CPM party Narayankhed area committee ఆధ్వర్యంలో పల్లెబాట కార్యక్రమంలో భాగంగా షేరితండా మున్యా నాయక తండా పర్యటించే ప్రజా సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఎం నరసింహులు మాట్లాడుతూ నాగలి గిద్ద ఒక మండలంలో శాంతినగర్ గ్రామ పంచాయతీ పరిధిలో గల చేరితాండా మున్యా నాయక తండాల సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. 78 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో రోడ్డు మార్గం, ప్రభుత్వ పాఠశాలలు కూడా లేనటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి తండావాసుల దీనస్థితి పాలకులకు అధికారులకు కనిపించడం లేదా అని విమర్శించారు. గురుసింగ్ తండా, షేరి తాండా మధ్యన ఆవుసలి వాగుపై 200 మీటర్లు బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని, బ్రిడ్జి నిర్మాణం లేకపోవడంతో గ్రామం నుండి బయటికి వెళ్లి చదువుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. గర్భిణీ స్త్రీని 2 కిలోమీటర్లు మోసుకుని రావడం వలన మార్గ మధ్యంలోని డెలివరీ అయినటువంటి హృదయ విదారకరమైనటువంటి విషయాలు చోటు చేసుకున్న సంబంధిత అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని ఎద్దేవా చేశారు. 500 మీటర్లు బ్రిడ్జి నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం చేస్తే ఆ తండావాసుల సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని, ఓట్లప్పుడే కనిపిస్తున్నటువంటి తండావాసులు ఓట్లు అయిపోయిన తర్వాత ఎందుకు కనిపించడం లేదని ప్రశ్నించారు. వృద్ధాప్య వితంతు పెన్షన్లు తీసుకోవడం కోసం 2 కిలోమీటర్లు మోసుకొని వచ్చి తీసుకోవడం అంటే సిగ్గుచేటని, పంచాయతీ కార్యదర్శి తండాలకు రావట్లేదని, వీరి పెన్షన్లు గ్రామ పరిపాలనా అధికారి తంబులతో ఆ గ్రామంలోనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. మంచినీటి సమస్య పరిష్కరించాలని, పిచ్చి మొక్కలు పెరగడం వలన పాములు, తేళ్లు తిరుగుతున్నాయని, వీధి దీపాలు, మురికి కాలువలు అస్సలు లేవని, ఈ కనీస సౌకర్యాలను వెంటనే పరిష్కరించాలని అన్నారు. కమ్యూనిటీ హాలు 2 సంవత్సరాలుగా నిలిచిపోయిందని వెంటనే పూర్తి చేయాలని అన్నారు. పాలకులు, ప్రభుత్వ అధికారులు వెంటనే ఈ తండాను పర్యటించి ఈ సమస్యలన్నీ పరిష్కరించకపోతే తండావాసులను సమీకరించి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం ఏరియా కమిటీ కార్యదర్శి ఎన్ రమేష్, అరుణ్, మండల నాయకులు గణపతి, తండావాసులు పాల్గొన్నారు.
పరిస్థితి ఉందని చెప్పేసి చెబుతా ఉన్నారు. అదేవిధంగా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. వీళ్ళు చదువుకోవాలి అని చెప్పేసి అనుకుంటే చదువు కూడా ఈరోజు మాన్పించినటువంటి పరిస్థితి. కారణం ఏంటి అని చెప్పేసి అనుకుంటే ఇక్కడ నుంచి 3, 4, 5 కిలోమీటర్ల దూరంలో ఇతర ఊర్లలోకి వెళ్ళి చదువుకోవాల్సినటువంటి పరిస్థితి. వెళ్ళాలంటే ఈ ఊరు మధ్యన వీళ్ళు చదువుకు వెళ్ళేటువంటి ఊరు మధ్యన ఒక పెద్ద ఔసలి వాగు అని చెప్పేసి వాగుంది. ఈ పిల్లలు వాగు దాటితే తప్ప అక్కడ వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ వాగు పైన ఒక 200 మీటర్లు కనుక వంతెన నిర్మిస్తే ఆ పద్ధతిలో ఈ పిల్లలందరూ కూడా వెళ్ళి చదువుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఈ గ్రామాలకు గ్రామ పరిపాలనా అధికారి అయినటువంటి గ్రామ కార్యదర్శి కూడా అసలు ఇక్కడ వస్తున్నటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ గ్రామాల్ని పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి కూడా లేదు. ఇక్కడ అనేక మంది వృద్ధులు, వికలాంగులు కూడా ఇక్కడ పెన్షన్దారులుగా ఉన్నారు.
ఈ వికలాంగులను కూడా వీళ్ళు భుజాన్ని వేసుకొని పోయి ఆ నాగల్గిద్ద మండలంలో పెన్షన్ తీసుకునేటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులలో వీళ్ళు జీవిస్తూ ఉన్నారు. సెక్రటరీ కూడా వెంటనే చొరవ తీసుకోవాలి. సెక్రటరీ ఈ గ్రామం వరకు రావాలి. ఇక్కడ పెన్షన్దారులకు ఖచ్చితంగా సెక్రటరీ తంబుతోటి వాళ్ళకు పెన్షన్ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము అధికార యంత్రాంగానికి హెచ్చరికలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, నాయకులు మారుతూ ఉన్నారు. గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ప్రభుత్వాలను విమర్శించడం కాదు, అసలు ఈ ప్రజలు కనిపిస్తున్నారా ఈ పాలకులకు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడగదలుచుకున్నాం. ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అన్న చందంగా 5 ఏళ్లకు ఒకసారి వచ్చి వీళ్ళతోటి ఓట్లు వేయించుకొని మీరు గద్దెనెక్కుతున్నారు తప్పితే మిమ్మల్ని ఓటేసి గద్దెనెక్కించిన వీళ్ళందరినీ కూడా ఈరోజు ఎడమకాలతో తంతున్నటువంటి పరిస్థితి కూడా ఇక్కడ కనిపిస్తా ఉంది. అందుకని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను ఒకటే చెప్పదలుచుకున్నాం. 78 ఏళ్ల స్వాతంత్రంలో ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళకి ఇంకా స్వాతంత్రం రాలేనట్టు కనిపిస్తా ఉంది. ఇది పాలకుల యొక్క నిర్లక్ష్యం. కాబట్టి ఈ పాలకులు వెంటనే చొరవ తీసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి బ్రిడ్జ్ను వెంటనే నిర్మాణం చేపట్టాలి. వీళ్ళ గ్రామాల వరకు సీసీ రోడ్లను వేయాలి, పాఠశాలలు నిర్మించాలి, అంగన్వాడీ స్కూళ్ళు పెట్టాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఫస్ట్ విద్యను అందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరికలు చేస్తా ఉన్నాం. ఇదొకటే కాదు, చాలా సమస్యలతోటి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఒక ఇల్లు శాంక్షన్ అయింది. ఈ ఇంటికి మెటీరియల్ తీసుకురావడం కోసం కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకు అధికారులు కూడా మీరు కట్టుకోవట్లేదు కాబట్టి ఈ ఇందిరమ్మ ఇల్లును కూడా మేము క్యాన్సిల్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మనిషే నడవడానికి ఇబ్బంది ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఆ ఇందిరమ్మ ఇంటికి దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఎట్లా తీసుకొస్తారని చెప్పేసి కూడా సిపిఎం పార్టీగా మేము అడగదలుచుకున్నాం. అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే కావచ్చు, గత మినిస్టర్, గత ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా సరే ఊకదంపుడు ఉపన్యాసాలు మానేసి వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళ సమస్యలను తెలుసుకొని వీళ్ళ సమస్యల్ని పరిష్కరించాలి. లేని ఎడల రాబోయే రోజుల్లో ఈ తాండావాసులు పేదలందరినీ కూడా ఐక్యం చేసి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి సిపిఎం పార్టీగా ప్రభుత్వాలకు హెచ్చరికలు చేస్తా ఉన్నాం.